Hi friends, Panama కాలువలో నీరు ఎందుకు ఎండిపోతుంది? దీనికి పరిష్కారం ఏంటి? మానవ నిర్మాణ అద్భుతాలలో పనామా కాలువ కూడా ఒకటి. ప్రపంచ సముద్ర వాణిజ్య రవాణాలలో ఐదు శాతం ఈ కాలువ ద్వారానే జరుగుతుంది. కానీ ఈ కాలువకు ఇప్పుడు పెద్ద కష్టం వచ్చి పడింది. ఇందులో నీళ్లు ఇంకిపోతున్నాయి. నౌకల రవాణా సాగేందుకు అనువైన నీటి మట్టం పనామా కాలువలో ఉండటం లేదు. ఫలితంగా దీని ద్వారా ప్రయాణించే నౌకల సంఖ్య కూడా తగ్గిస్తున్నారు. లాకుల ద్వారా నీటి మట్టాన్ని పెంచి తగ్గించి నౌకలు సాఫీగా సముద్రంలోకి ప్రవేశించేలా ఈ పనామా కాలువను నిర్మించారు. ఎర్ర సముద్రాన్ని మధ్యధరా సముద్రాన్ని కలిపే సూయజ్ కాలువలానే పసిఫిక్, అట్లాంటిక్ సముద్రాలను కలిపే మరో జలసంధే panama canal. ఇటీవల సూయజ్ కెనాల్లో ప్రయాణించే నౌకల హూతీల దాడుల కారణంగా భద్రతాపరమైన చిక్కులు ఎదుర్కొంటే పనామా కెనాల్లో నీళ్లు ఇంకిపోయి నౌకల ప్రయాణానికి ఇబ్బందిగా మారింది. పనామా కాలువలోకి గాటున్ సరస్సుకు చెందిన స్వచ్ఛమైన జలాలు ప్రవహిస్తుంటాయి. కాలువలోని నీటిని ఈ గాటున్ సరస్సే ఆధారం. కాలువ నీటి మట్టం అడుగంటుతున్న నేపథ్యంలో పనామా కాలువ హైడ్రాలజిస్ట్ నెల్సన్ గ్యుయేరా గటున్ సరస్సులో పడవపై ప్రయాణించి పశ్చిమ వైపు ఉన్న నీటి మట్టం బోర్డును చూపారు. ప్రస్తుతం ఆ బోర్డు ఎనభై ఒకటి పాయింట్ ఇరవై అడుగుల నీటి మట్టాన్ని చూపుతుంది. పనామా కాలువకు వర్షపు నీరే ఆధారం. ఇప్పుడు వర్షాలు తక్కువగా పడుతున్నాయి. వర్ష ప్రభావం, ఎల్నినో ప్రభావం కారణంగా నూట పది ఏళ్ల పనామా కాలువ చరిత్రలో వర్షపాతం అత్యంత తక్కువగా నమోదైన రెండో సంవత్సరంగా రెండు వేల ఇరవై మూడు నిలిచింది. రికార్డులలో వర్షపాతం నమోదు చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అత్యంత తక్కువ వర్షపాతం నమోదైంది. సాధారణ కంటే కాలువ ప్రాంతం నలభై ఒక శాతం తక్కువ వర్షపాతాన్ని చూపిస్తుంది. దీనివల్ల అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాల మధ్య దగ్గరి దారిగా ఉన్న ఈ కాలువలో నీటి మట్టం తగ్గి దాని ప్రభావం ఇరవై ఏడు వేల కోట్ల విలువైన కార్గో రవాణాపై పడుతుంది. అధికారులు జల సంరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. దీనివల్ల ప్రతిరోజు పనామా కాలువ ద్వారా కొన్ని కార్గో నౌకలు ప్రయాణించగలుగుతున్నాయి. కాలువ లాకులను నిర్వహించేందుకు సరస్సు నుంచి నీటిని వదలడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ప్రతిరోజు ముప్పై ఆరు నౌకలు ప్రయాణించాల్సి ఉండగా నీటి మట్టం తగ్గటం వల్ల ప్రస్తుతం ఈ సంఖ్యను ఇరవై నాలుగుకు తగ్గించారు. రవాణా నౌకల బరువుపైన కూడా ఆంక్షలు విధించడంతో నౌకలు తక్కువ మొత్తంలోనే సరకు రవాణా చేస్తున్నారు. రవాణా నౌకల సంఖ్య తగ్గించడం ప్రపంచ వాణిజ్యానికి సమస్యగా మారుతుంది. మామూలు రోజులలో ప్రపంచ సముద్ర వాణిజ్యంలో ఐదు శాతం ఈ కాలువ ద్వారానే సాగుతుంది. అమెరికా కంటైనర్ల ప్రయాణమైతే నలభై శాతం పనామా కాలువ గుండానే జరుగుతుంది. కాలువలో నీళ్లు ఇలాగే ఇంకిపోవడం కొనసాగితే నౌకలు ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోక తప్పదు. దీనివల్ల దూరం, రవాణా ఖర్చులు పెరుగుతాయి. కాలువలో నీరు తగ్గిపోవటం కేవలం నౌకల రవాణానే ప్రభావితం చెయ్యదు. panama canal యాజమాన్యం పనామా రాజధాని పనామా సిటీ మహాసముద్రంలోని సగం మంది జనాభా నీటి అవసరాలను తీర్చుతుంది. ఈ క్రమంలో పనామా కాలువ మరో వందేళ్లకు పైగా సేవలు అందించే చర్యలు తీసుకుంటామని అథారిటీ భరోసా ఇచ్చింది.
కాలువలో నీళ్లు ఇంకిపోకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటామని panama canal అథారిటీ మొదటి chief sustainability officer Ilya Espino de Marotta చెప్పారు. పనామా కాలువ మనుగడకు సహాయకారి కాగలవని భావిస్తున్న కొన్ని ప్రాజెక్టులలో వచ్చే ఐదేళ్లలో ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టే పథకాలను అమలు చేయడానికి అథారిటీ సిద్ధమవుతుంది. panama వర్షాలు ఎక్కువగా పడే దేశం, కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టే కూడా ఇక్కడ కూడా వర్షపాతం తగ్గుతుంది. అంటే భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇందులో అత్యంత ముఖ్యమైన జల సంరక్షణ అని చెప్పారు. సముద్ర మట్టానికి ఎగువన నిర్మించిన లాకుల ద్వారా panama కాలువలో సరుకు రవాణా నౌకలు ప్రయాణించి మధ్యలోనే గూటెన్, అలజులా అనే సరస్సులను దాటుకుని సముద్రంలోకి ప్రవేశిస్తుంది. ఈ లాకుల ద్వారా ప్రయాణించే నౌక కోసం యాభై మిలియన్ గ్యాలన్ నీటిని వినియోగించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో నీటి వినియోగాన్ని తగ్గించగలిగే అధునాతన లాకులను రెండు వేల పదహారులో నిర్మించారు. ఇవి అరవై శాతం నీటిని ఆదా చేయగలుగుతాయి. అయితే పాత panama కాలువ లాకులు వినియోగంలోనే ఉన్నాయి. వీటికి రిపేర్లు చేయబడం అనేది ఓ పెద్ద ప్రాజెక్ట్. ఈలోగా ఈ లాకులు నీటిని మరో లాకులోకి వినియోగించుకునే మార్గాలను కాలువ యాజమాన్యం కనిపెట్టింది. వీటిని క్రాస్ ఫిల్లింగ్స్ అని పిలుస్తారు. ఇలా ఆదా చేసిన నీరు ఆరు నౌకల రవాణాకు సరిపడా నీటికి సమానంగా ఉంటుంది. అలాగే రిజర్వాయర్ల నిర్మాణంపై కూడా కాల్వ యాజమాన్యం దృష్టి సారించింది. వర్షాకాలంలో నీటిని సంరక్షించి వేసవి లాంటి రోజుల్లో నీటి సరఫరా సాఫీగా జరగటానికి వీలుగా ఇండో రివర్ వద్ద డ్యామ్ కట్టి దాని నుంచి panama కెనాల్కు ప్రధాన రిజర్వాయర్గా ఉన్న గూటెన్ సరస్సులోకి నీటిని పైపుల ద్వారా వదలనున్నారు. ఈ పథకం వల్ల నౌకల ట్రాఫిక్ రోజు పన్నెండు నుంచి పదిహేనుకి పెరుగుతుంది. అయితే ఈ దిశగా ముందుకు వెళ్ళడం అనేది అనుకున్నంత తేలికైన పని కాదు. ఈ ప్రాజెక్టుకు ఇంకా ప్రభుత్వ అనుమతి రాలేదు. అలాగే ప్రాజెక్టు నిర్మాణానికి అనేక సంవత్సరాలు పడుతుంది. సముద్ర జలాలను శుద్ధి చేసే కర్మాగారాలను నిర్మించడం మరో ఆలోచన. వర్షాభావ పరిస్థితుల కారణంగా నదులు, సరస్సులలో ఉప్పు శాతం పెరుగుతుంది. దేశంలోనే అతిపెద్ద మంచినీటి వనరులలో నిర్వహిస్తున్న సంస్థగా panama యాజమాన్యానికి ఈ సవాల్ను ఎదుర్కోక తప్పని పరిస్థితి. కానీ ఈ ఆలోచన చాలా ఖర్చులతో కూడుకున్నది. సముద్ర జలాల నుంచి ఉప్పును తొలగించి శుద్ధి చేయడానికి భారీ ఖర్చు, ఇంధనం అవసరమవుతాయి. ఈ ఏడాది మరింత అస్థిరంగా మారిన ప్రపంచ వాణిజ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొనాల్సిన అవసరం ఉంది. panama కాలువలో సరుకు రవాణా దాని గరిష్ట సరుకు రవాణాతో పోల్చితే నలభై తొమ్మిది శాతానికి పడిపోయింది. తమ రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం ఏర్పడిందని అంగుజా షిప్పింగ్ కంపెనీకి panama బ్రాంచ్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న జోస్ సెర్వంటీస్ చెప్పారు. panama కాలువలో నీటి మట్టం పడిపోవటం వల్ల వస్త్రాల నుంచి ఆహారం దాకా ఉన్న రెండు మిలియన్ టన్నుల గూడ్స్ రవాణా ఆలస్యం అవుతుందని ఆయన తెలిపారు. పసిఫిక్, అట్లాంటిక్ సముద్రాల మధ్య ఉన్న షార్ట్కట్ మార్గం ఇదే అని జోస్ సెర్వంటీస్ చెప్పారు. అయితే ఇది మూతపడితే ప్రత్యామ్నాయం చూసుకోక తప్పదు. దాంతో సరుకు రవాణాకు చాలా ఎక్కువ సమయం, ఎక్కువ డబ్బు ఖర్చు అవుతాయి.
రోడ్డు, రైలు మార్గాల ద్వారా చేసే రవాణా కారణంగా ఖర్చు పెరిగితే దాని ప్రభావం అంతిమంగా వినియోగదారులపైనే పడుతుందని ఆయన తెలిపారు. వానలు అనుకున్నంత స్థాయిలో పడితే panama కాలువ లాకుల ద్వారా ప్రయాణించే నౌకల సంఖ్యను పెంచాలని భావిస్తున్నారు. కానీ అది తాత్కాలిక పరిష్కారమే అని అవుతుంది. ఇది వాతావరణ మార్పుల దుష్ప్రభావమే అని అనడంలో సందేహం లేదు. ఈ ప్రభావం ప్రపంచ వాణిజ్యంతో పాటు పనామా కాలువ భవిష్యత్తుపైనా కనిపిస్తుంది.